Hello friends, welcome to the Sowjanya kitchen. ఈరోజు మా ఊరు వచ్చాం ఫ్రెండ్స్. ఇక మా అత్తమ్మ మళ్ళీ చేపల కూర వండుతుంది. మస్తుగా అనిపిస్తుంది కదా చేపలు, ఫ్రెష్ చేపలు. ఏం చేప అత్తమ్మ ఇది?
రవ్వ.
రవ్వ. కట్ చేయటం వేరే వీడియోలో ఉంటుంది, అందులో చూడండి. ఇది కర్రీ వీడియో. సాల్ట్, కారం వస్తుంది, ఆయిల్. అత్తమ్మ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేస్తుంది. రెండు ఉల్లిపాయలు కదా అత్తమ్మ. ఫ్రెండ్స్ చూడండి చేపల కర్రీ. మాకు చర్చి టైం అయిపోతుంది, కానీ మీకు చూపించాలని కర్రీ చూపిస్తున్నాం. ఇది మా వైజాగ్ కాలనీ. నేను ఒక వీడియో చే అంటే మామూలు ఫిష్ వలల్లో ఎలా తీస్తారు అవన్నీ ఒక వీడియో చేశాను, అవి పెడతాను చూడండి. అందులో ఎక్కువ మాటలు ఉండవు, ఓన్లీ చేతులే, వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. అంటే కొంచెం గాలి అదంతా వస్తుందని నేను మాట్లాడలేదు. ఆ వీడియో చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి ఎంత క్లారిటీగా వస్తుందో. ఇది మా వైజాగ్ కాలనీలో మా హౌస్ అన్నమాట. మీకు త్వరలో హోమ్ టూర్ కూడా చూపిస్తానులేండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అత్తమ్మ చేపలు టమాటాలు బిసుకుతుంది అత్తమ్మ స్టైల్లో కూర తెలుసు కదా, ఇదంతా ముందు చేసాం కానీ మళ్ళీ చూపిస్తున్నా, బాగుంటుంది ఫ్రెష్ చేపలు ఇవి. చెప్పండి ఫ్రెండ్స్, మంచిగా లైక్ చేయండి, షేర్ చేసుకోండి మా ఛానల్ని. కొంచెం గ్రోతింగ్ అవుతుంది కదా. చూడట్లేదు ఎవరు సరిగ్గా. మీరు లైక్ చేస్తూ షేర్ చేస్తేనే అందరికీ వెళ్తుంది. మన వైజాగ్ కాలనీ తెలుసు కదా, అందరూ చాలా ఫేమస్, టూరిస్టులు వాళ్ళు వస్తారు, బాగుంటుంది. మీరు కూడా రండి. మన నెక్స్ట్ వీడియోలో కూడా మామూలుగా ఏంటంటే పెడతాం. అది అది దాన్ని ఏమంటారు అత్తమ్మ, వాటర్ ఉన్నదాన్ని చెరువా లేకపోతే
నాలుగు సార్లు నాదే సాగర్ సాగర్ అంటాం.
సాగర్ సాగర్ దగ్గర కొంచెం లైట్గా చింతపులుసు పోస్తుంది, నీళ్ళు వాటర్.
నీరు నీరు సాగర్ నీరు.
అయితే అది ఏ ఏటి ఆగంటారు, మనకు రావట్లేదు. ఎక్కువ ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. వైజాగ్ నుంచి వచ్చి వలస వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఫిషింగ్ పట్టుకుంటూ ఫిషింగ్ పట్టుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడో ఎన్ని సంవత్సరాలు అత్తమ్మ మీరు ఇక్కడికి వచ్చి?
అమ్మా ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చేసి ఇక్కడే సెటిల్ అయిపోయారన్నమాట. దేవరకొండ దగ్గర వైజాగ్ కాలనీ మస్తు ఫేమస్ ఉంటుంది. మీరు వచ్చి ఇక్కడ మంచి టూరిస్ట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సమ్మర్ వస్తే భలే చేస్తారు తెలుసా, అందరు చాలా వస్తారు. నేను ఈవినింగ్ ఆ వీడియో కూడా పె అంటే వీడియో చేస్తాను. వీడియో చేసి మళ్ళీ ఖచ్చితంగా ఆ వీడియో చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈ ఫస్ట్ ఫిష్ కర్రీ చూడండి. గ్యాస్ వెలిగించింది, పొయ్యి మీద పెట్టేసి ఇలా పెట్టుకోవాలి అని చెప్తున్నాం కదమ్మా.
చెప్తున్నా.
చింతపులుసు పిసుకుతుంది, చింతపండు రసం. మీరు తప్పకుండా వైజాగ్ కాలనీకి రండి, మంచిగా టూరిస్ట్ చేయండి.
అందరు
రండి ఫ్రెండ్స్, చింతపండు రసం పిసుకోవాలి, ఇలాగా గుజ్జు తీసుకోవాలి. అలా చింతపండు రసం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇది మరగాలి బాగా. మేము ఈలోపు చర్చికి రెడీ అయిపోతాం. తర్వాత ఇది బాగా మరిగేటప్పుడు చూపిస్తా. చెప్పత్తమ్మా,
గరిటె పడితే చేపలో గుండైపోతుంది, అలా కలుపుకోవాలి.
గరిటె పెట్టరాదు, ఇలా రౌండ్ అప్ చేయాలి. సరే ఫ్రెండ్స్, చేపల కర్రీ బాగా మరిగేటప్పుడు చూపిస్తా, తినేటప్పుడు చూపిస్తా. మేము ఈలోపు రెడీ అయిపోయి మళ్ళీ వస్తాం, మళ్ళీ కలుద్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, చేపల కూర రెడీ. ఇది తెల్లగుందని అనుకోకండి, పైన లైటింగ్ అలా కనిపిస్తుంది. కారం అయితే బాగానే వేసింది. ఈ సైడ్కి చూడండి, ఎందుకంటే అది లైటింగ్ అలా కనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, చేపల కూర రెడీ. మేము చర్చికి వెళ్ళొస్తాం, మళ్ళీ మేము తినేటప్పుడు వీడియో తీస్తా. Okay, bye.